హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు వచ్చి టమాటా బాత్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తున్నాను. ఇందులోనే మనం ఒక స్పూన్ అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను పెద్ద సైజుది, అవి పొడుగ్గా కట్ చేసుకుని వేసాను. 3 టమాటాలు వేస్తున్నానండి. ఒక చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. టమాటాలన్నీ మెత్తగా మగ్గించుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుని
పెట్టు.
ఉడికించుకోవాలి.
2 నిమిషాల నుంచి తీసుకుంటే టమాటాలన్నీ మెత్తగా ఉడికిపోతాయండి. ఇప్పుడు వచ్చి వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి.
నేను పోస్తాను అది వేడిగా మెల్లగా కింద పడతాయి.
ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టుకొని నీళ్లు మరిగించుకోవాలి.
ఇంకా మనం వేడి వేడి రసం రెడీ.
నీళ్లు మరిగిన తర్వాత ఇందులో మనం రవ్వను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి 2 నిమిషాల
పెట్టుకోండి.
మీద పడిద్ది లేకమ్మా,
నుంచి.
తీసింది.
అక్కర్లేదు.
అంతేనండి, ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. Thank you so much for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ కూడా చేయండి.
అప్పుడే.